Hi friends, welcome to my channel super Jodi vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి వంకాయ పూత అనేది ఎక్కువ రావాలి, వంకాయలు అనేవి ఎక్కువ కాయాలి అంటే ఏం చేయాలి? ఎక్కువ ఏంటంటే కృత్రిమ ఎరువులు వాడకుండా మనం ఇంట్లో తయారు చేసుకున్న ఎరువులు వాడి ఎలా వాటిని మనం ఎక్కువ పూత కాత వచ్చేలాగా చేయాలి అనేది చెప్తాను. మీరు ఇప్పటి వరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో చివరి వరకు చూడండి. వంకాయ చూస్తున్నారు కదా, ఇక్కడ నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టిన గింజలు పెట్టేశాను. కొన్ని రోజులకైతే అవి పెరిగి కాయలు అయితే కాసినాయి. ఫస్ట్ అయితే ఈ తెల్ల వంకాయ చెట్టు అసలు 2-3 కాయలు కాసేసి తర్వాత అసలు కాయడమే మానేసినాయి. నేను అనుకున్నా ఇక ఈ చెట్టు కాత కాయదు కావచ్చు, ఆన్లైన్ కదా సీడ్స్ బాగుండయేమో, కాసేది కాదు కావచ్చు అనుకున్నా. కానీ ఒక ఆఫ్టర్ 1 మంత్ తర్వాత చూస్తే చూసారా మీరే, చెట్టు నిండా ఎన్ని కాయలు అయినాయో. ఇంకా పిందెలు కూడా చాలా ఉన్నాయి. ఒక్కటేసారి విపరీతంగా కాయలు వచ్చేసాయి. ఇట్లా పూత అనేది నిలిచి ఎక్కువ కాత రావాలి అని అంటే నేను ఒక టిప్ చెప్తాను. అదేంటంటే ఒక గిన్నెలో 1 లీటర్ వాటర్ తీసుకోండి. తీసుకొని దాంట్లో మనం పప్పులో కొన్ని కూరలలో వాడుతాం కదా, చట్నీలలో ఇంగువ ఉంటుంది. ఆ ఇంగువ అనేది ఒక స్పూన్ తీసుకోండి. 1 లీటర్ వాటర్కి ఒక స్పూన్ ఇంగువ తీసుకొని దాంట్లో మిక్సీ చేసేయండి. చేసేసిన తర్వాత స్టవ్ మీద పెట్టేసి ఒక 3 మినిట్స్ వెయిట్ చేయండి. 3 మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత దాన్ని దింపి పక్కన పెట్టేసి చల్లారిన తర్వాత ఒక బకెట్లో పోసేసుకొని 1 లీటరు ఈ ఇంగువ ఈ ద్రావణం ఉంది కదా, దీనికి 10 లీటర్ల నీళ్లు పోసుకోండి. ఇలా పోసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని తీసుకెళ్ళి చెట్లకి స్ప్రే చేసుకోండి. మీరు ఎలా అయినా వాడుకోవచ్చు. స్ప్రేయర్లో వేసేసుకొని చెట్ల ఆకులపైన ఆ కాయల మీద మొత్తం మంచిగా పడేటట్టుగా స్ప్రే చేసేయండి. లేదు స్ప్రేయర్ లేదు అనుకుంటే ఒక మగ్గు తీసేసుకొని మనం అలకెట్లా చల్లుతాం వాకిట్లో ఆ విధంగా తీసేసుకొని అలుకు చల్లేసేయండి. లేదు అనుకుంటే ఇప్పుడు మొక్క ఉంటుంది కదా, మొక్క కింద మొదలు ఉంటుంది కదా, ఆ మొదల దగ్గర కొంచెం మట్టిని పక్కకు జరిపేసి ఒక గుంతలాగా చేసేసుకొని నిల్వ ఉండేటట్టు నీరు అట్లా ఉంటుంది కదా, ప్లేస్ చేసేసుకొని దాంట్లో ఒక మగ్గుతోని ఈ వాటర్ పోసేసుకోండి. అట్లయినా చేసుకోవచ్చు, లేకపోతే పైనైనా చల్లచ్చు. ఇలా చేసినట్లయితే పూత అనేది చాలా బాగా వస్తుంది, కాయలు కూడా చాలా బాగా కాస్తాయి. ఈ ద్రావణం అనేది ఓన్లీ పూత కాతకే మాత్రమే కాదు, ఆకులనేవి ముడత వస్తూ ఉంటాయి కదా, ఆ ముడత పోవడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాగే తెల్ల నల్లులు, అదేదో చీడపీడలు ఉంటాయి కదా, తెల్ల గుడ్లు నల్ల గుడ్లు అని ఇట్లా పెడుతూ ఉంటాయి కదా, అవి కూడా పోతాయి ఈ ద్రావణం చల్లడం వల్ల. చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇంకా చాలా ఉంటాయి, ఎగ్ ప్లాంట్ ఉంటుంది, ఇంకా ఉల్లిగడ్డలతో ఉల్లి పొట్టు ఉంటుంది కదా, దాంతో తయారు చేసిన లిక్విడ్ ఉంటుంది, ఇలా చాలా ఉంటాయి. బట్ ఇది కొంచెం ఎఫెక్టివ్గా ఈ వంకాయ చెట్లకు అనేది పనిచేస్తుంది. మిగతా అన్నిటికీ యూజ్ చేయొచ్చు, కాకపోతే ఈ వంకాయ చెట్లకు మాత్రం ఈ ద్రావణం అనేది సపరేట్గా యూజ్ చేస్తే దిగుబడి అనేది కూడా చాలా బాగుంటుంది. అంటే రైతులు ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారట ఈ మెథడ్ని. చాలా సింపుల్ మెథడ్ కదా. ఇంగువ అనేది మనకి ఆయుర్వేదిక్ స్టోర్లలో ముద్ద ఇంగువ అని దొరుకుతుంది. ఆ ముద్ద ఇంగువ వాడినట్లయితే ఇంకా ఎక్కువ రిజల్ట్స్ ఉంటాయి. మీకు ముద్ద ఇంగువ దొరకలేదు అనుకుంటే మనం బయట తెచ్చుకునే ఇంగువ డబ్బా ఉంటుంది చిన్నది, దాంట్లో పొడి వస్తుంది. ఆ పొడినైనా మీరు వాడుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే టిప్పు, ఈ వంకాయకు సంబంధించింది మెయిన్ టిప్ ఏంటంటే అసలు ఏ ఖర్చు లేకుండా, ఏది లేకుండా, కనీసం ఇంగువ కూడా వాడకుండా చిన్న టిప్ చెప్తాను. అదేంటంటే ఇప్పుడు ఈ వంకాయ చెట్టు ఉంది, పైన పిందెలు కాత అనేటివి కాసినాయి. ఓకే, కాసినంత వరకు ఓకే. ఇప్పుడు ఆకులు చూస్తున్నారు కదా, ఇన్ని ఆకులు వచ్చేసినాయి ఇంత కాసిన తర్వాత కూడా. ఈ ఆకులు ఏం చేయాలంటే ఈ బ్రాంచెస్ ఉంటాయి కదా, బ్రాంచెస్ కానీ ఇక్కడ మొదల నుంచి పైదాకా కానీ చాలా ఆకులు ఉంటాయి. ఈ ఆకులను ఏం చేయాలంటే ఒక్కొక్కటి మొత్తం చుంచి పడేయాలి. దీనివల్ల ఏంటంటే పోషకాలు అనేవి మధ్యలో ఆకులకు బ్రాంచెస్కి అనేది స్ప్రెడ్ అవ్వకుండా డైరెక్టు పిందె దగ్గరికి కాత దగ్గరికి పోషకాలు అనేవి వెళ్ళిపోతూ ఉంటాయి. మనం వాటర్ ఇచ్చినా కానీ ఏదన్నా ఫర్టిలైజర్స్ ఇచ్చినా కానీ డైరెక్ట్ పింద కాత అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది అన్నట్టు. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇన్ని ఆకులు ఇన్ని బ్రాంచెస్ ఉన్నాయి కదా, దీనివల్ల ఏమవుతుందంటే పోషకాలు అనేవి అటు ఇటు కొంచెం స్ప్రెడ్ అయ్యేసరికి పైన పిందెకి కాతకి సరిగ్గా పోషకాలు అందవు. అందుకే ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఈ ఆకులు అనేవి తెంపి పడేసినామనంటే మనం ఇచ్చిన పోషకాలు అనేవి డైరెక్ట్గా పిందకు పూతకు వెళ్ళిపోతాయి. దానివల్ల పూత ఎక్కువ రావడానికి ఉంటుంది, కాయలు కూడా ఎక్కువ కాయడానికి ఉంటాయి. ఈ టిప్స్ మీరు కూడా ఫాలో అయ్యి చూడండి ఒకసారి, మీకు కూడా రిజల్ట్ ఎట్లా వచ్చిందన్నది నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ ఇంగువ ద్రావణం ఉన్నది కదా, ఈ ఇంగువ ద్రావణం ఓన్లీ వంకాయ చెట్లకే కాదు, ఇప్పుడు కాత కాసే చెట్లు ఏవైనా టమాటా చెట్లు కానీ బెండ చెట్లు కానీ, ఇప్పుడు కాయలు కాసేటి పూత పూసేటి ఏ చెట్లు ఉన్నా కూరగాయల చెట్లు ఉంటాయి కదా, వాటికి అనేది మనం స్ప్రే అయినా చేసుకోవచ్చు, అలకైనా చల్లుకోవచ్చు, మొదట్లోనైనా వేయచ్చు. అలా వేయడం వల్ల అవి కూడా ఎక్కువ కాత కాస్తాయి, పూత పూస్తాయి. అన్ని చెట్లకు, అన్ని కూరగాయల చెట్లకు కూడా ఈ ద్రావణం అనేది మనం వాడుకోవచ్చు. ఇంకా నేను ముందు ముందు వీడియోస్లో ఇంకా కొన్ని చెప్తాను. ఇప్పుడు ఉల్లి పొట్టుతో చేయడం కానీ, ఎగ్స్తో చేసింది ఆల్రెడీ నేను పెట్టాను, కొన్ని చెట్లకి ఇచ్చాను, ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఎగ్స్ షెల్స్ ఉంటాయి కదా, మనం ఆ షెల్స్ని మిక్సీ పట్టేసి దాన్ని ఎట్లా ఎరువుగా తయారు చేసుకోవాలి అన్నది కూడా నా ఛానల్లో వీడియో ఉంది, తప్పకుండా వెళ్ళి చూడండి. దాని ద్వారా కొన్ని చెట్లకు చాలా రిజల్ట్ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.